నమస్తే ఫ్రెండ్స్, నేను కుటుంబరావుని, Sage Media. ఈ స్కీమ్కు అప్లై చేసుకుంటే ఉచిత కుట్టు మిషన్లు పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. దేశంలో ఉన్న హస్త కళాకారులకు ఆర్థికంగా అండగా నిలిచేందుకు విశ్వకర్మ పథకం. 18 రకాల సంప్రదాయ వృత్తులను ప్రోత్సహించేందుకు ఈ పథకం. మరి కుట్టు మిషన్ కోసం ఎలా అప్లై చేసుకోవాలి? దేశంలోని పేద మధ్యతరగతి ప్రజలు ఆర్థికంగా, సామాజికంగా భద్రత కోసం కేంద్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అమలు చేస్తుంది. అందులో పీఎం విశ్వకర్మ పథకం కూడా ఒకటి. సాంప్రదాయ హస్తకళలను ప్రోత్సహించేందుకు, వారికి ఆర్థికంగా అండగా ఉండేందుకు ఈ స్కీము ఉపయోగపడుతుంది. సుమారు 18 రకాల సంప్రదాయ వృత్తులను ప్రోత్సహించేందుకు ఈ పథకం తీసుకొచ్చింది. అందులో టైలరింగ్ కూడా ఒకటి. మరి ఈ స్కీమ్ ద్వారా కుట్టు మిషన్ లబ్ధి పొందేందుకు అర్హత ఏంటి? ఏ ఏ డాక్యుమెంట్లు కావాలి? ఎలా అప్లై చేసుకోవాలి? తదితర వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. 2023 సెప్టెంబర్ 17వ తేదీన కేంద్ర ప్రభుత్వం విశ్వకర్మ పథకాన్ని తీసుకొచ్చింది. ఈ విశ్వకర్మ యోజన వడ్రంగులు, పడవలు తయారు చేసేవారు, ఆయుధాలు తయారు చేసేవారు, కుమ్మరి, కమ్మరి, ఇనుప పరికరాలు తయారు చేసేవారు, ఇంటి తాళాలు తయారు చేసేవారు, స్వర్ణకారులు, కుమ్మరి, కుండలు తయారు చేసేవారు, విగ్రహాలు తయారు చేసేవారు, మూర్తికర, ప్లోన్, కల్వర్ట్, స్టోన్ బ్రేకరీ, చర్మకారులు, చెప్పులు తయారు చేసేవారు, తాపి మేస్త్రులు, బాస్కెట్టు, మ్యాట్, బ్రూమ్ మేకర్, నారతాళ్ళు చేసేవారు, సంప్రదాయ బొమ్మలు తయారు చేసేవారు, క్షురకులు, పూలదండలు తయారు చేసేవారు, రజకులు, దర్జీలు, టైలరింగ్ చేసేవారు, చేప వలలు తయారు చేసేవారు అర్హులుగా కేంద్రం నిర్ణయించింది. కుట్టు మిషన్ పొందేందుకు అర్హతలు ఏంటి? మహిళలు, పురుషులు ఇద్దరు ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ చేసుకునే నాటికి 18 సంవత్సరాల వయసు పూర్తి అయి ఉండాలి. భారతీయ పౌరులై ఉండాలి. కావలసిన డాక్యుమెంట్లు: ఆధార్ కార్డు, ఓటర్ ఐడి లేదా ఇతర ప్రభుత్వ గుర్తింపు కలిగిన ఐడి ఉండాలి. డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ లేదా స్కూల్ టీసీ, కుటుంబ ఆదాయం ధృవీకరణ పత్రం, పాస్పోర్ట్ సైజు ఫోటోలు, bank account passbook, mobile number, కుల ధృవీకరణ పత్రం, అవసరమైతే దివ్యాంగులు అయితే అందుకు సంబంధించిన సర్టిఫికెట్టు, వితంతువులు అయితే దానికి సంబంధించిన సర్టిఫికెట్టు. ఇతర ప్రయోజనాలు. అర్హత కలిగిన వారికి కుట్టు మిషన్ కొనుగోలు చేసేందుకు సుమారు 15,000ను ఈ వోచర్ రూపంలో బ్యాంక్ ఖాతాలో జమ చేస్తారు. ఇక ఆ తర్వాత 5 నుంచి 15 రోజుల పాటు టైలరింగ్లో ఉచిత శిక్షణ అందిస్తారు. ఈ శిక్షణ సమయంలో రోజుకి 500 రూపాయలు స్టైపెండ్ చెల్లిస్తారు. శిక్షణ తర్వాత మొదటి విడతలో 1 లక్ష 18 నెలల కాలానికి, రెండో విడతలో 2 లక్షలు 30 నెలల కాలానికి రుణాలు తక్కువ వడ్డీతో అందిస్తారు. ఎలా అప్లై చేసుకోవాలి?
పిఎం విశ్వకర్మలో భాగంగా సిలై మిషన్ యోజన పథకానికి రెండు రకాలుగా ఆఫ్లైన్, ఆన్లైన్ అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్ అప్లికేషన్ అయితే అధికారిక వెబ్సైట్ pmvishwakarma.gov.in open చేసి లాగిన్ అయ్యి అప్లై. ఆఫ్లైన్ అప్లికేషన్ అయితే మీ దగ్గరలోని కామన్ సర్వీస్ సెంటర్కు వెళ్ళి పిఎం విశ్వకర్మ సంబంధించిన అప్లికేషన్ ఫారం తీసుకొని పూర్తి వివరాలను ఫిల్ చేయాలి. కావలసిన డాక్యుమెంట్లను, జిరాక్స్ కాపీలను జత చేయాలి. పూర్తి చేసిన అప్లికేషన్ ఫారంను సిఎస్సి ప్రతిపాదిక ఇస్తే వారు దానిని ఆన్లైన్లో అప్లోడ్ చేసి అందుకు సంబంధించిన రిజిస్టర్ రిసిప్ట్ ఇస్తారు. ఈ విధంగా అప్లై చేసి కుట్టు మిషన్లు కూడా పొందవచ్చు. ఇది నేటి వీడియో. మీ అభిప్రాయాలను తప్పనిసరిగా కామెంట్ రూపంలో తెలియపరచండి. తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమందికి ఈ వీడియో పంపడం జరుగుతుంది కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.